తన భర్త చందు ఐదేళ్లుగా త్రినయని సీరియల్ నటి పవిత్రతో సహజీవనం చేస్తున్నట్టు చందు భార్య శిల్ప స్పందించారు. కొన్ని రోజుల క్రితం బెంగళూరు నుంచి కారులో వస్తున్న త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం కారు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. అదే కారులో ప్రయాణిస్తున్న చందు ఆ ప్రమాదంలో గాయాలతో బయటపడ్డారు. పవిత్ర జయరాం మరణంతో మానసికంగా కుంగిపోయిన చంద్రకాంత్ శుక్రవారం మధ్యాహ్నం ఆత్మహత్య చేసుకున్నారు. ఇదిలా ఉండగా ఈ ఆత్మహత్యపై చందు భార్య శిల్ప స్పందించారు. త్రినయని సీరియల్ ప్రాజెక్ట్ వచ్చినప్పటి నుంచే తన భర్త పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం కొనసాగిందని చెప్పారు. గత ఐదు సంవత్సరాలుగా పవిత్ర మాయలో పడి తన భర్త తనను పట్టించుకోవడం మానేశాడని, ఇంటికి కూడా రావడం లేదని అన్నారు. పవిత్రకు కూడా ఇంత క్రితం వివాహం అయింది, పిల్లలు కూడా ఉన్నారు. పవిత్ర జయరాం దుర్మరణంతో రెండు కుటుంబాలు విషాదంలో మునిగిపోయాయి. తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని శిల్ప వేడుకున్నారు.